నేను నేను సుధా మీతో వచ్చి అని అడుగుతున్నాను నాన్న.
ఆడికొచ్చి మీరేమిటారంటే ఏమని చెప్తావు?
అయ్యా ఒకవేళ ఉట్టి అని పేరే చెప్తానా? అయ్యా మీరు ఎవరంటే నేను సుధా బ్రాహ్మణే అని చెప్తా.
నువ్వెట్లున్నావు, మేమెట్లున్నావు, నీ బట్టలు ఎట్లున్నాయి, మా బట్టలు ఎట్లున్నాయి?
నీ మా బాటలు ఎట్లున్నాయి?
కులం అంటే తలగోరడు అన్నట్టు.
ఇంటికి రారాక రాదు ఎంతో మంది వస్తారు.
అరే ఆ రాధ రారాక రాజులు రా చక్రవర్తులు ఎంతో మంది వస్తారు. ఆడికి నువ్వు వస్తే నీ బట్టలు ఎట్టున్నాయి, వాళ్ళ బట్టలు ఎట్టున్నాయి, మా బట్టలు ఎట్టున్నాయి?
మా ప్రెస్టేజ్
నువ్వు మాతో వచ్చేది ఉంటే మా విలువ ఉంటుందా, మా ప్రెస్టేజ్ ఉంటుందిరా.
స్టేజ్.
బోషిడికే.
అయ్యా అయ్యా కులంతోటి బలవా అన్నారు. కులం విడిచిన మనిషి వనం విడిచిన కోతవా అన్నారు. మరి ఆ కోతి వనం అడవి తిరిగి వచ్చి కోతులలో కనబెడతారా? అందుకే కాబట్టి కులం విడిచిన మనిషి వనం విడిచిన కోతం అంటే అయ్యా బతుకున్నాను ఏ కురు కులంతో బలం అన్నారు. మీతో వస్తానా?
వద్దు అంటానా?
మేము తిరుగు.
వద్దు. అరే ఒకవేళ నువ్వు వచ్చావు నీకు వద్దామని నీకు అనిపిస్తుంది. మేము ఇప్పుడు పోయి పేరు పెడతాం. పేరు పెట్టి అగో మరి ఇనాం ఇచ్చినాక ఇనాం అడుక్కొని మేము ఇంటికి వచ్చినాక నువ్వు పొద్దుకంగా ఓ.
సాయంత్రం పూట పోవాలి నువ్వు.
అయ్యా పండుగ రోజు పోతే మనకు అన్నం మంచిలో దొరుకుతాయి. పండుగ అయిపోయినాక మనకు అన్నం దొరుకుతుందా? నానా నానా ఎంత మాట మీరు అన్నారయ్యా. అయ్యా అయ్యా ఓ పెద్దలార మీరు అయ్యలారా నాకు పొద్దుంటే మా పిల్ల మాకుంటే పొద్దు లేదు. ఒక పూట కడితే ఒక ఏడు గడిచినట్టు. అయ్యా మీరు వస్తంటే నా భార్య భాగ్యమ్మ నా నలుగురు పిల్లగాళ్ళు అన్నం అన్నం అని అంగోలు ఇస్తారు నానా. ఇవాళ మీతోటి నేను వచ్చి అయ్యా మీరు పేరు పెట్టుర్రి, మీరు బంగారం ఇస్తే బంగారం ఎత్తుకోరు, డబ్బు ఇస్తే డబ్బు ఎత్తుకోరు నానా. అయ్యా మీరు పేర్లు పెట్టి ఏమన్నా బంగారం డబ్బు ఎత్తుకుంటే నాకు బంగారం వద్దు డబ్బు వద్దు నానా, నాకు ఆ బుక్కడంతా అన్నము నానా. అయ్యా నేనల్లా తెచ్చుకుంటానా అయ్యా నా యొక్క పిల్లలకు నానా నేనల్లా తినబెట్టుకుంటా. అయ్యా నువ్వు అన్నట్టుగా మీరు పోయి పేరు పెట్టి ఇంటికి వచ్చినాక పొద్దుకంగా నేను పోతే అన్నం ఉంటుందా నాన్న? ఆకటాలకు ఇంటికి అన్నం పోతే ఏ తల్లి అన్నం వేస్తుంది? ఆకలంతా వేనాక అన్నం అంటే ఏ తల్లి అన్నం వేస్తుంది అయ్యా? నానా మీకలా పట్టుకుంటా నానా, అయ్యా కడుపులో నా తల పెడతానయ్యా నానా, మీ కాళ్ళు అయ్యలారా, మీరు పరమాన్నం తినరు నానా. ఆ తల్లి నాకు అన్నం వేయకుంటే మీరు అన్నం తిన్నాక మీ తిన్న మెతుకులు మీ ఇస్తారాల్లో ఉంటే మీ ఇస్తారాన్ని దులుపుకొని నా సంచిలో పెట్టుకొని నా గుడ్డ వేటికి తెచ్చుకుంటానా. మీరు పరమాన్నం తింటే మీ ఎంగిలన్నా నేను బాధపడా, మీ ఎంగిలన్నా నేను పారేయనానా. మీ ఎంగిలన్న తీసుకొని వచ్చి నా పిల్లలకి ఇది అన్న పరబ్రహ్మ స్వరూపమని నా పిల్లలకు ఇలా పెట్టుకుంటా నేనల్లా ఎల్లగొడతానా, నేను ఎక్కడంటే వెళ్ళిపోతున్నా. అయ్యలారా, మీరు వందలాది మంది ఉన్నారు, వందలాది మందిలోనా నేను ఒక్కనున్నానా? ఇక మీరు కొడితే నేను కొట్టరానా, మీరు తింటే నేను తింటానా? అయ్యా మీ కాళ్ళు మొక్కుతానా?
ఆకలేదురా నువ్వు మొక్కేది
అరే అరే ఏంద్ర మా కాళ్ళ మొక్తారు లుచ్చే బద్మాష్,
బద్మాష్.
మా కాళ్ళు ఎంత మొక్కుతాడు ఎవరా?
మా కాళ్ళ మొక్తారా?
మా కాళ్ళ నాగలు కొనా, మా కాళ్ళు దూపాలు కొన్నాయా, మా కాళ్ళ గుడ్డాలు వేసిందా?
మా కాళ్ళ నాగలు ఉన్నాయా? మా కాళ్ళ దూపలు ఉన్నాయా? మా కాళ్ళ కుట్ట రేతుందా?
ఎవరు కాళ్ళకి లేస్తుందిరా?
లేస్తుంది, ఇది అందరు చూస్తారు.
రే అరే ఇంటికాడ
ఏయ్, ఏయ్.
నాడు.
నా నలుగురు పిల్లలు ఉన్నారు అంటారు. నలుగురు పిల్లలు ఎందుకన్నారా? ఒక్క బిడ్డ కొడుకు పుట్టినాక మరి ఆపరేషన్ చేయించుకోరు. నీకు వారం లేకుండా నీకు పిల్లలు లంజ సిగ్గుంటారు లంజ కొడుక.
ఏంద్రా పని అన్నట్టు ఎందుకన్నారా పది మందిని? ఒక్కరు కాగానే కటింగ్ చేయించుకోవద్దురా మీరు?
ఆ. ఏయ్.
వారు వారి రాదా
ఏంద్రా
లంచకొడు పక్క తోములోడు.
కాదు అరే మరి మాకంటే నర్ర పిల్లల్ని ఏమన్నా అయ్యో అయ్యో నెడతారా మా దగ్గరికి వచ్చి?
ఓ.
ఈ
నలుగురు గంట అవరా?
నలుగురిని అంటే అవరా నువ్వు?
లంచ కొడుకు ఈ లంచ కొడుకు ఇంటికి పెడతారా? ఆ బర్రె లంచ కొడుకు అయితే మీ పెన్న వీని చంప లంచ కొడుకు కొట్టేంత పని నాకేను. కానీ రేపు పొద్దుగాల జమనిద్దాం అంటే పైసలు లేవు.
ఏయ్, ఏయ్, ఏయ్. ఆ.
గక్కడ పోతా ఎవరన్నా కమ్మలు తినాలి రావా? మళ్ళీ పొద్దుగాల మేము మీకు అప్ప చెప్తా, ఆడు దాని తిత్తా మళ్ళీ మీకు అప్ప లంచ కూడా పట్టు పట్టు పొరక పొరక ఎత్తున అబ్బ రారా
ఆ. ఆ. నీ అవ్వ.
ఏ
చూసుకున్నా రారా లంచ కొడుక.
వారు వారి అలా బాడీ చూడరు పగుతుంది.
ఏ ఇంకో బ్యాగ్ పెట్టినావు, ఇంట్లోకెళ్ళి షిఫ్ట్ చేసినావు.
షిఫ్ట్ చేసిరా.
రే
ఏ
ఏయ్.
రారా బక్క తొమ్మిలోడా, ఒక తనకే కనుక ఇంత కాడ పడాలి.
ఏ ఓ అరే ఎక్కువ తక్కువ మాట్లాడ నేను గుర్తు గుద్దే గుద్దిన
రా దా
మళ్ళీ
సాపదాటరా.
ఎవరు?
వాడు వాడు దాటెవరో మిగతా అవుతాడు.
ఓ, అంతే.
తక్కువ నిన్ను కొట్టాను నడవరు.
అరే నీ బట్ట చూడు, మా బట్ట చూడు, మా ఇస్త్రీ చేసిన బట్ట చూడు, నీ బట్ట చూడు.
అది
లంజ కొడుకు నువ్వు సాగరంలో చీర కట్టుకున్నావు, ఓ తిప్పులాడతాను. ఇప్పుడు వాళ్ళ చీర వాళ్ళు తీసుకొని నువ్వు ఎట్లా వస్తావు? ఇక కనుకలకి దగ్గర ఇక బరివాత బరివాత
బర్వాదా
ఆడ బట్టలు లేవురా.
నా బట్టలు ఎవరో సంచిలో
బరి అవి మాయ మేము బరివాత బరివాత రావాలి.
ఎవరు అని లంగలే లోపల లంగేసుకుని వస్తాడు. అదేం పోతుందిరా? ఏం అద్దంటారు ఎవరన్నా?
లాంగ నీ మీనేనా
మంచి ఆటో రెండు పనులు మంచి ఆటో వస్తా.
కానీ
ఏయ్ ఏయ్
అడగదా మెల్లగా
ఆ కలిగిన బ్రాహ్మణులు ఆ కలిగిన బ్రాహ్మణులు పేద బ్రాహ్మణ రే మాతో నువ్వు వస్తే నీ పానైతా అని ఆ ఉష్క మెరవాలల్లా
ఏయ్ ఏయ్ ఏయ్
బొరిచుకుంటూ కొట్టిల్లు, లేచేంత బండ ఎదవిన పెట్టిల్లు. సత్తడి ఉష్కల సావని భయపడా కూర్చో మరిపోతారని కలిగిన బ్రాహ్మణులు వాళ్ళు శివనందుల కోటకు వచ్చిందే అమ్మా.
ఆ శివనందుల కోటకు చూడు ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఆ తల్లి ధర్మాపతి చూసింది.
శివనందుల
నాయనా బ్రాహ్మణులారా, బ్రాహ్మణుల ఇంటి ముందు కట్టే చూడు, బ్రాహ్మణుల కాళ్ళు కడిగిన పైదల్లుకున్నదమ్మా. కూర్చోండి బ్రాహ్మణోళ్ళు,
కుర్చీల పైన మీరు కూర్చోండి బ్రాహ్మణుల.
కూర్చోండి బ్రాహ్మణోళ్ళు, కుర్చీల పైన మీరు కూర్చోండి బ్రాహ్మణోళ్ళు,
కూర్చోండి బ్రాహ్మణల్లా, కుర్చీల పైన మీద కూర్చోండి బ్రాహ్మణల్లా,
ఒరగండి బ్రాహ్మణోళ్ళు, ఒరుగు మెత్తాల వీణ ఒరగండి బ్రాహ్మణోళ్ళు,
ఒరగండి బ్రాహ్మణల్లా, ఒరి మెత్తాల మీద ఒరగండి బ్రాహ్మణల్లా,
ఒరగండి బ్రాహ్మణోళ్ళు, ఒరుగు మెత్తాల వీణ ఒరగండి బ్రాహ్మణోళ్ళు.
ఒరగండి బ్రాహ్మణల్లా, ఒరి మెత్తాల పైన ఒరగండి బ్రాహ్మణల్లా.
మరి అప్పుడు చూడు
అంటారు ఇంతలోన మాయమ్మ
మరి ఆ కలిగిన బ్రాహ్మణులు శివనందన కోటకి వెళ్ళిపోయిన ప్రే బ్రాహ్మణయ్యా, నేను ఎలా బండ వేసి ఏదైనా పెట్టిన వాళ్ళు సుతలాన్ని దుకున్నాడు, బండ పక్కకేసిండు. వాళ్ళు కొట్టి రానియ్యా నా గుడిసెకి వెళ్ళిపోతే నా నలుగురు పిల్లగాళ్ళు మా బాపు ఏం తెచ్చినా సంత జరుగుతారా అని కొట్టినోళ్ళ దగ్గర ఈతరాట, తిట్టినోళ్ళ పుట్టిన అన్నం పెడతారట. అవ్వా నా గుడిసెకాడికి వెళ్ళిపోను, శివనందల కోటకి వెళ్ళిపోతా, ఆ తల్లి నా పుట్టిన అన్నం పెట్టదా అని అమ్మ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యా నిరుపేద బ్రాహ్మణయ్యా రారా
బ్రాహ్మణయ్య రామ రామ
అయ్యా వెనుక మళ్ళా ఏడ్చుకుంటానే రారా
వెనక మళ్ళా ఏసుకుంటేనే రామ రామ
అయ్యా శివనందల కోట కచ్చన
శివనల్ల కోటగాచన రామ రామ.
శివనందన కోటకు వచ్చిన వాళ్ళు వందలాది మంది రారాక రాజులు, అందమైన రాజులు, అశ్వాల మీద కొందమైన రాజులు, పొడల మీద రారాక రాజులు, రవచక్రవర్తులు వచ్చులు కూర్చుని కొలు తీరిల్లు. బ్రాహ్మణులు కొలు తీరిన ఓలే అందులో ఒక కుర్చీ ఖాళీ ఉన్న ఆ కుర్చీన ఊకున్నాను పేద బ్రాహ్మణయ్యా. ఆ కుర్చీ పెట్టి కొత్తడమ్మా రామ రామ.
కొట్టివేడే రామ రామ రామ.
ఎటత్తావురా రేయ్?
ఆగు ఆగో సైరా సైరా.
ఇట్రా.
ఆడ కూర్చున్నా కూకుంటా, ఆడ కూర్చున్నా కూకుంటా.
ఆ? అక్కడ అక్కడ కూర్చోవాలి, నీ స్థానం అక్కడ.
నిన్నేనా
ఉమ్.
Get out.
మా స్థానం ఇక్కడ, నీ స్థానం అక్కడ.
కర్య లంచ కర్య లంచ కొడుకును మెత్తగా వారు ఒక్క గుద్దు బొత్తలో గుద్దు వారి గ్యాస్ అంతా పోవు.
ఏయ్
కానీ కొట్టేంత బాల నీ పింఛనత్త నాయ నాలుగు వేలు అలాగే ఒక రెండు వేలు ఎక్కువ కాదు. ఆ రెండు వేలు ఇచ్చినాక దాని ఎటువంటి మెత్తదంట.
ఇస్తానే ఇక్కడే
కానీ కొడదా నేనా నేను పడితే కొట్టేంత బలం నాకే ఉన్నది.
ఆ
దానితో అంటే పైసలు అక్కడ పోతాను నా పాయింట్.
పెడదాం పో, పెడదాం తీ.
సరే ఎక్కడ ఊకుంటేంది అనుకున్నా, నేను పే బ్రాహ్మణయ్యా కోసారుడైనా ఊకున్నాడు.
ఏయ్ ఆ ఆ ఏయ్ ఏయ్
మరి అప్పుడు కనుకనేమి అందరు ఆకము చూడు ఎప్పుడు కూర్చొని ఉన్నారు. ఇంకా తల్లి ధర్మపతి చూసే వరకు నిరుపేద బ్రాహ్మణయ్య చూడు మరి కోతాకిట్లా కూర్చొని ఉన్నాడే. బ్రాహ్మణయ్యను కళ్ళ చూసరా ధర్మపతి ధనధన బ్రాహ్మణయ్య వేడిగా చనమా ఓయమాలారా. నానా బ్రాహ్మణ, కుర్చీలు ఉన్నాయి కదా కూర్చోపోయినవు, మీరు బ్రాహ్మణులే కదా అయ్యా, కుర్చీలు కూర్చోపోయినవు.
ఏయ్ ఏయ్ ఆ
మరి నేను ఊకుంటే ఆ కర్రలంజ కొడుకు అంటాడా అని నేనంట అయ్యో ముంగట.
ఓ
ఇక్కడ వీళ్ళు ఏమన్నారు మరి ఊరు దాటినాక నువ్వు చెప్తావారా దొరసంతో తిట్టిస్తావా అని ప్రాణిస్తారు కావచ్చు.
ఆ ఆ ఏయ్
అమ్మా ఇదంతా నీ జాగా కదా, ఎక్కడ ఊకుంటుందమ్మా?
ఆ ఆ
నేను ఆ కుర్చీలో ఊకుంటే ఇంకా వెయ్యేళ్ళు ఎక్కువ బతానా, కింద ఊకుంటే ఎప్పుడైనా ప్రాణం పోతుందా అమ్మా?
ఏయ్ ఏయ్
నేను ఇక్కడనే కూకుంటానమ్మా.
అయ్యా ఇంత బుద్ధివంతునివి, అందుకే అంటారు పేదోనికి ప్రేమ ఎక్కువ, ఉన్నోనికి గర్వం ఎక్కువ అట.
ఆ
మరి లేనివాడు చూడు కరువు చూస్తాడు, కాలం చూస్తాడు, కట్ట సుఖము చూసిన వాడు లేనివాడు ఆడనయ్యా. కడుపు నిండా తిన్నోనికి వెనక కష్టం మీద వానికి ఏమరక. మరి ఎప్పుడు చూడు ధర్మపతి ఏమనుకున్నది, మరి పేదోని కనుకనే ప్రేమ ఎక్కువ ఉంటుందా అని ఆ కొడుకుల ఎత్తుకోనిగా తల్లి ధర్మపతి బ్రాహ్మణయ్య వేటి కమ్మ రామ రామ.
కొడుకులను ఎత్తుకొని రామ రామ. నిరుపేద బ్రాహ్మణయ్య చూడు మరి కోసాకిట్లా కూర్చొని ఉన్నాడు. అందరు కనుకనేమి చూడు కుర్చీలను కూర్చొని ఉంటే మా పేద బ్రాహ్మణయ్యా మరి కట్టము చూసినవాడు సుఖము చూసినవాడు ఆ పేదవాని చేత నా కొడుకుల పేరు పెట్టిస్తానా అని. అమ్మ బాల ధర్మ పాత్ర దేవి ధర్మ పాత్ర కొడుకులెత్తుకొని బ్రాహ్మణయ్య వేడికి నిరుపేద బ్రాహ్మణయ్య వేడికొచ్చిన నాయన బ్రాహ్మణ నువ్వు కనుక కట్టము చూసినవు సుఖము చూసినవు నువ్వు కడుపు నిండగా నా తండ్రి ఉన్నట్టు ఉన్నదయ్యా. అయ్యా బ్రాహ్మణ,
అమ్మా
నా కొడుకుల పేరు నువ్వు పెట్టలేవా?
అమ్మా నేను బ్రాహ్మణయ్యానే, కానీ పొద్దునే మాపలే మాపుండే పొద్దునే నీరు పేద బ్రాహ్మణుణ్ణి. నా దగ్గర
వాంది పాత పంచాంగం, పాత పంచాంగం, నాది కొత్త పంచాంగం,
అమ్మా నా దగ్గర పంచంగాలు కట్టలేదు
ఏంది
నాది కొత్త పంచాంగం, కొత్తది.
కొత్తదా?
అమ్మా, నా దగ్గర పంచంగాలు కట్టలేదు అమ్మా.
లేకుంటే అయ్యా అయ్యా ఒక్క మాట అయ్యా బ్రాహ్మణ పంచంగం ఏమయ్యా
అరే కొత్త పంచాంగం అమ్మ ఇది.
కొత్త అయిపోయింది పాత అయిపోయింది.
అరే
నేను కొడుకుంటాడు
వాడు దేడిది మాక వాడు ఊరు దానాగా చెప్తావా సంగతి, కానీ పైసలు లేవా?
పైసలు ఎత్తాను మీ దోస్తు.
ఇస్తాడు.
ఇగో అయ్యా నువ్వు పేదవానివి, కడుపు నిండా అన్నవానివి, నీ చేత గనుక నీ నోట గనుక నా కొడుకుల పేరు పెడితే నా కొడుకులకు మోక్షము ఉంటది కాదే.
సరే పరడా నీరు బ్రాహ్మణ పంచంగాల కట్ట పాలన వచ్చిన నామ చూసి నీ కొడుకుల పేరు పెడతా. ఇది ఏదో ఊరుగా శివనందన కోట. అయ్యా నీ పేరు దర్బారా, నీ భార్య పేరు ధర్మపతి.
అవును.
నీ ఇద్దరు కొడుకులు వాడగణన వంతగణన వైరాల కండాను పుట్టలేదు. సూర్య చంద్రాలు ఎట్లా ఉదయించులో ఇద్దరు పిల్లలు ఎట్లా పుట్టిల్లు. అమ్మా ధర్మపతి జన్మ నామ లోపల నీ పెద్ద కొడుకు పేరు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రముడుగా రామ ఓ రామ రామ. అయ్యా పేరు కూడా తాను పెట్టిన రామ రామ.
రామో రామ
వచ్చిరొక్క బ్రాహ్మణయ్యరా రామ రామ రామ.
రామో రామ రామ. అప్పుడు నేను పేద బ్రాహ్మణయ్యలు కూడా అమ్మా అమ్మా నీ కొడుకులు సూర్యుడు చంద్రుడు ఉదయించినట్టు నీ గర్భాన్ని జన్మించను. పెద్ద కొడుకు పేరు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రముడే మాయమ్మ. చక్కనోగా మళ్ళా పేరులైతరా పేరు కూడా తన పెట్టినాడా.
అయ్యా బ్రాహ్మణ, ఎంత చక్కని పేరు పెట్టినావయ్యా. మా పిల్లగల్లో తగ్గ పేరు, మాకు నచ్చిన పేరు కనుక ప్రజలు మెచ్చిన పేరునమ్మా. అయ్యా నానా బ్రాహ్మణయ్యా రమద్రామరా సంబూర పడతారమ్మా రమద్రామరా సంబరపడతాను, సంతోషపడతాను. ఊళ్ళో ఉన్న ప్రజలు చూడు, ఆ పిల్లగలకు పుట్టు పూస్తాలు, పట్టు అంగీలు, ఏళ్లకు ఉంగరాలు మొలకు మొల పట్టు తెస్తా ఉన్నారమ్మా. ఆ కొడుకులు ఎత్తుకుని సంబరపడతాను, విందు భోజనాలు చేస్తాను. కానీ అయ్యా
తల్లి ధర్మాపతి, ఏమేమి పోతాను అవా?
అయ్యా అయ్యా ఇంతమంది వచ్చి వాళ్ళు భోంచేస్తాను. మీరు బ్రాహ్మణులు, మీరు మటన్ చికెన్ తినరు కాబట్టి మీకు వేరే కూరలు చేస్తా. అయ్యా నీకు ఏం కూర కావాలి?
నాకనా నాకు బీరకాయ పప్పు కావాలి.
బీరకాయ పప్పు. సరేనయ్యా, అట్లా కూర్చో, తయారు చేస్తా.
నాకు బగారు వేయాలి.
బగారేనా? బీరకాయ పప్పులో బగా బగారు ఉంటుంది, తింటారా?
బగారు తింటాం మేము, అలా పిచ్చి బఠానీ వేయాలి.
అంటే వీడు పిచ్చోడు కనుక దేడిది మాకు వీడు
మాకు పచ్చి బఠానీ వెనక పిచ్చి ఎట్లంటే
వారి వారి పిచ్చి బఠానీ కాదా, పచ్చి బఠానీలు.
ఓ పచ్చి బఠానీలు.
బగారేలా పచ్చి బఠానీ వేయాలా?
బాగా రేషన్ బఠానీ లేరా? వీడైనా మనిషి అత్త వాడు.
అలా మిరపకాయలు చారడి చారడి కోసేయాలి బగారులా
ఎలా మిరపకాయలు వేసుకుంటారా బగారాలో? మరి వేసుకోవాలనా?
వేస్తారు.
మరి నాకైతే తెలియదు. అయ్యా చెప్తా ఏం ఇస్తా కానీ నీకు బగారును బీరకాయ పప్పు,
ఆలుగడ్డల కూర కూడా కావాలి, ఆలుగడ్డల కూర.
ఆలుగడ్డలు అయ్యా, ఆలుగడ్డల కూర చేస్తాం నాయన.
గదే
ఇంకేమైనా కావాలన్నా?
ఊపుదుండలు కావాలి, ఊపుదుండలు.
ఊబి ఉండాలంటే కోడిగుడ్ల, వాటి పేరు?
అవే కోడిగుడ్లు, ఊపుదుండలు.
అరే మంచిగా పెట్టుకున్న బ్రాహ్మణులు వీళ్ళు తిన్న కంచె పది రూపాయలు కూడా అయిందావా?
అవు
కోమట్లు బ్రాహ్మణులు తిన్న కంచె కొనుక్కుందామని దొరుకుతలేవు మనకు.
అవు.
కోమట్లు బ్రాహ్మణులు తిన్న కంచె కదా మనం కొనుక్కుందామని దొరుకుతలేవు. అది వరకు పావుల కోటి, ఆడన కోటి, రూపాయి కోటి ఉండే, ఇలా పది రూపాయలు. అయ్యా నువ్వు కూడా బ్రాహ్మణేనా?
బ్రాహ్మణసే కదా.
నీ నీ నామధేయం ఏమిటి?
నా నామధేయము, నా పేరు శంకర్ శర్మ అంటారు.
నీ పేరు? అమ్మా నీ ధర్మ నీ ధర్మ పిచ్చి చేసింది అనుకో.
ఏ పేరు?
శంకర్ శర్మ,
ఆ?
శంకర్ శర్మ.
ఆయన మర్చిపోయిన ఆగవా.